Hi friends, welcome back to my channel Teja Sai volgas for all content. Summer సెలవులకి అందరూ పెద్దమ్మ పిల్లలు అందరం కలిసాము. మా అక్కకి పచ్చడి మామిడికాయలు ఇస్తే వాటి మీద అందరం కలిసి ప్రయోగం చేస్తాము. ఇలా పచ్చడి పెట్టాము చూడండి. మ్యాంగో పికిల్ చేస్తూ ఇలా ఎంజాయ్ చేస్తున్నాం. మీరు కూడా ఇలాగే అందరూ కలిసినప్పుడు ఇలాగే ఉంటారా? కామెంట్ చేయండి. వీడియో మొత్తం చివరి వరకు చూడండి. అయితే నేను ఇదేంటంటే వీడియో ఎడిటింగ్ చేయకోకుండా తీసిన తీసినట్టు పెట్టేస్తున్నాను. అంటే అక్కడక్కడ తీసేటప్పుడే కట్ చేసి తీయటం అలా తీసాను. ఇక అందుకే ఒరిజినల్ వాయిస్ మేము ఏం మాట్లాడుకున్నాం, ఎలా ఉంటాం. మీరు కూడా ఊరు వెళ్ళినప్పుడు మీ పెద్దమ్మ పిల్లలతో అది ఇలాగే ఉంటారు అందరూ కలిసినప్పుడు. సమ్మర్ సెలవులకి మీరు ఎక్కడికి వెళ్ళారో కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి ఫ్రెండ్. బాయ్.
అమ్మ ఇప్పుడు ఆ పుస్తకం ఎక్కడ దొరికింది? పది.
ఇది మగ్గితే ఎంత ఉంటుందే?
ఇది ఎండి పత్రం చేద్దాం.
అమ్మ నువ్వు లేట్గా తొందర తొందర వీడియో తెస్తున్నావు.
మీరు ఈ
ఇంకో ఇంకో ఫేమస్ అయిపోతారా? పచ్చంగా చేస్తున్నావంట్రా?
రేపు లైవ్ చేద్దాం అందరూ. హాయ్ ఫ్రెండ్స్, మేము ఊరు లైవ్ పెడతాం, అప్పుడు అందరం కనబడతాం.
ఒకటి కోసి
ఉప్పు ఎండ పెట్టాలనుకుంటగా
How to make avakaya pachadi.
ఏమే
రేతులు పెట్టేదాన్ని
ఏతులు పట్టేదానుకుంటా, ఎండ పెట్టేది ఎందుకు?
పగలు వచ్చినట్లయితే ఎండబెట్టుకుని చేసుకో.
పట్టుకోరు ఒకసారి. రే
తెమ్మంటారు
ఇది ఎన్ని రోజులు ఉంటుందమ్మా? నేను ఒక డబ్బా వేసుకెళ్తానని.
నన్ను అడుగు మొన్న పచ్చడి పట్టలేదా అంట. అవి ఇటు జరప, అటు ఇటు వేసావు, ఇటు అటు వేసావు. పెద్దమ్మ నువ్వు రాదు.
ఇది కట్ చేయనా?
ఆ డ్రాయ్ డ్రాయర్లు ఆ పిల్లలు.
అలా కాదు, ఫోన్. అక్క ప అక్క కమలాకమే పులుపు లేవక్క ముక్కలు. చాలు ఆపే. తర్వాత తర్వాత
బట్టలు అది
ఇవాళ జీవితం ఇప్పుడు సెటిల్ అయిపోయావు.
ఏంటి సెలవు వచ్చి అలా గుర్తేస్తున్నావు?
నాకు కొత్తగా ఉంటుంది చిన్నపిల్లలకి చేయించాలంటే, నా భయం వేస్తుంది మొహం కడగాలంటే.
చాలా.
బస్ మళ్ళీ వస్తా. కారం ఎక్కువైంది కదా మమ్మీ. ఉప్పుతా ఉప్పుతా.
పిన్ని నువ్వు చేయమాక అని చెప్పు, నీ నీది కూడా కనపడుతుంది, నువ్వే తింటున్నావు అని.
ఏమన్నా
నేను మాట్లాడలేదు,
ఏలే
ఏం మాట్లాడను.
ఇప్పుడు ఏరే ఆ, ఇప్పుడు ఏరే ఉండగానే ఇప్పుడు నేను మిక్సీనే పట్టేస్తున్నా.
అటు పెట్టు, అటు పెట్టు, ఒకటి ఒకటి తీసి కింద పెట్టు. ఏ గరం మసాలాలు అవి తీ, మాకు పచ్చడికి సంబంధించిన తీ.
అయితే ఇది ఇవన్నీ
ఏ పచ్చడికి సంబంధించిన తీసి పెట్టబట్టి ఇవన్నీ తెస్తున్నాడు చూడు.
పచ్చడికి ఏం సంబంధం?
కారం ఆవు పిండి అవి తీ.
ఇయ్యగా ఇది ఆల్పండి. నెక్స్ట్ ఆయిల్ బాస్మతి రైస్ కూడా అవసరమా? నువ్వు తీ తాగు.
తీస్తున్నాను, తర్వాత ఎడిటింగ్ చేసుకుంటా ఏదో ఒకటి.
ఇదిగో ఈ కవర్ ఎత్తుకెళ్ళి ఇదిగో కవర్.
లాలీపాప్ కూడా వీడియో తీయాలి ఏంటి?
పిన్ని ఇదిగో ఇది వీడియో ఎలాగే సేమ్ ఇలాగే.
రేపు రేపు తీద్దాంలే వీడియో.
ఏంటి పిన్ని నువ్వు ఇప్పుడు బిర్యానీయా? ఇప్పుడు ఇప్పుడు హలో గాయ్స్, మేము ఇప్పుడు ఆవకాయ పచ్చడి చేస్తున్నాం.
మేము వండపల్లి కొండపల్లికి వచ్చాము గాయ్స్.
కూర కూడా వండేస్తున్నాం గాయ్స్. గేదె కూడా
And that's a wonderful. Next పసుపు వేసుకోవాలి ఇప్పుడు. పసుపు పోసింగ్ and the making and the process ఇలా వేసేవి.
ఈరోజు గిన్నె చించేస్తాం guys.
బరకం ఉంటాయా? కొంచెం తగ్గుతాయా? ఏమలే, నాలుగు ముక్కల కంటే ఎక్కువేమి పట్టవుగా చేద్దాం. ఆ నిక్కరది కొంచెం లాగు అట్టుందో. వీడికి కూడా సెలవులు వస్తే వాళ్ళు వచ్చేస్తున్నాం మీరు.
మా పిల్లల కంటే నువ్వు చేదడు. అదే అట్లాగే ఏదైనా వీడియో తీసుకుంటుంటే చాలు చేయి పెట్టా.
నువ్వేంటి యూట్యూబ్ లో చేద్దామని
నువ్వు మాట్లాడే తర్వాత మాటలు తీసేయచ్చు.
తీసేయచ్చా? పెడదామనే లేకపోతే పెట్టేవా వస్తుంది?
పెడదాం అది. ఇది మళ్ళీ ఎడిటింగ్ చేసుకుని మళ్ళీ దీన్ని డబ్బింగ్ చెప్పుకుని పసుపు వేసుకోండి, ఉప్పు వేసుకోండి, కారం వేసుకోండి, గుడ్డు వేసుకోండి,
అంతేనా? అవునా? ఆహా.
అవన్నీ వీడియో చేసి పచ్చడి ఎలా చేసుకోండి, పల్లెటూరు స్టైల్ చాలా బాగుంటది, మా అక్కలు చేశారు, మేము ఊరు వెళ్ళాము.
ఆ.
మేము కూడా డబ్బా తెచ్చుకున్నాము, తిన్నాము. ఇలా
అసలు అద్దరిపోయింది.
మరకన్ కేజీయా? మరకన్ కేజీ అండి.
బాయ్.
ఏం ఆ కొలతలో బొలతలో తెలదు. ఇంట్లో ఇంత డబ్బాడు వాడు కొంట పచ్చళ్ళు పట్టేటయ్యానికి దేనికి ఎంత కావాలో అంత పోసుకుంటా. ఆ ఎన్ని మరకలు పచ్చడి పట్టేటప్పుడే మా అత్త ఏమంటారు కానీ ఇక అది మర్చిపోతా. మూడు మరకాలకి ఎంత అని చెప్పింది. అర్ధ సేరేసే కదా అంతే అనుకుంటా. అర్ధ సేరు ఆవపిండి మరకానికి అర్ధ సేరు ఉప్పు, ఇదంతా అరకిలోనా పావు
కారం ప్యాకెట్
ఇది పావు కిలో, ఇది పావు కిలోనా?
పచ్చళ్ళు ఎక్కువే పెట్టేటప్పుడు కారం ఒక కేజీ పట్టించుకుని చేసుకో. ఆవకాయ టమాటా పడతావా?
టమాటాలు వేసా.
ఇది ఆవకాయ ఒకటే పడతావా?
టమాటా మీరు చేసే
పెద్దమ్మ వెళ్ళిందా తానానికి? అదేంటి గిన్నెల్లో తారుతుంది ఎలవే.
పావు కేజీ అయితే అర కేజీ అయితే పావు కేజీ
పావే పావు కేజీ నాక
పెద్దమ్మ చీరలు ఎక్కడ ఉన్నాయండి? వేస్తావంట
పడతలేదు అయినా కుట్టు.
కారం ఎర్రగానే ఉండట్టుంది.
సంవత్సరం ఉంటుందా?
అది పచ్చడా
ఇది కాదు, అసలు మామూలుగా సంవత్సరం నిల్వ ఉండేది పచ్చడి, నిల్వ ఉండేటట్టు సంవత్సరం ఉండేటట్టు పట్టుకుంటావా అంట.
బాగుంటుంది.
రెండు మరకలని అలా పట్టుకుంటావా?
ఎక్కువ పచ్చడి పట్టుకుంటావా అంటుంది.
ఎక్కువ పచ్చడి ఏం పట్టడంలా, ఎట్ట పెడతంటే వేస్ట్ అయిపోతుంది. పట్టడంలా ఇక
ఫేస్ చూడు,
వేస్ట్ అయిపోతుంది. అందుకే ఎక్కువ ఎక్కువ పట్టణం. కానీ రెండు మూడు రకాల పచ్చడి పెడతా.
ఫేస్ చూడు.
ఫేస్ చూపించాను అక్క, అందరూ చూస్తారు.
ఏ
కమలా నువ్వు యూట్యూబ్ లోకి వచ్చావు అని మోసం.
అందరంటే
యూట్యూబ్ లో వెళ్ళిపోయింది ఇప్పుడు ఇది.
అందరంటే కోట్.
ఇప్పుడు వెళ్దాం, తర్వాత పెడతా ఎడ్డి గది చేసి డబ్బి గది చెప్పి
తర్వాత అసలు ఫేస్ బాగాలేదు ఇప్పుడు.
ఏమైంది?
ఏ రెడీ
రెడీ అయితే పడతావేంటి పచ్చడి?
అంటే ఇదే భజన చాలేక లేవు.
అగో శృతి పిలిచిందండి.
ఏది
ఆ కలర్ ఈ కలర్ వేరే అండి.
అయితే మరి అందులో పెట్టేదానివి ఏం చేయాలనుకున్నా, ఇవి ఇట్ట వేసేయకూడదు, గిన్నెలు పెట్టి
గిన్నెలు పెట్టుకుని వేసుకోవాలి. మన దగ్గర గిన్నెలు లేవుగా, తర్వాత డబ్బులు వచ్చాక అప్పుడు నీట్గా వేసుకుందాంలే. ప్రస్తుతానికి ఇట్లా వేసుకుందాం, మేము పేదవాళ్ళమండి.
వేసుకోవాలి.
ఏం అక్కర్లే, ఈ ఈ లెక్క ఉంటే ఇక అర కేజీ
మెంతిపిండి ప్యాకెట్ ఉండాలి అమ్మాయి. మెంతిపిండి ప్యాకెట్ ఏది?
మా
మెంతిపిండి చేయలేదా?
దాంట్లో కానీ
అబ్బో, ఇక్కడ బాత్రూమ్ కూడా ఉందిగా.
చూడలేదంటాడు పొద్దు నుంచి.
ఆడి పొద్దు నుంచి వెళ్ళా, పెద్దోడు వెళ్ళా.
వెళ్ళాడు.
ఏంట్రా బాత్రూమ్లు ఉండవా ఇక్కడ?
ఇందాక గ్రౌండ్కి వెళ్ళినప్పుడు వెళ్ళాడుగా, ఏడిపించాంగా.
చిన్నాడు. కారం ఉప్పు వేయాలమ్మంటే నూనె వేస్తే కారం కలర్ వచ్చింది.
నూనె ఏ నూనె వేస్తే కలర్ బయటకు వచ్చేసి బయటకు వచ్చేసి
నేను వాళ్ళు తినేస్తా.
దాంట్లో
నువ్వు ఒళ్ళు చిరాకు వచ్చిద్ది తల్లి.
ఆ రోజు వేసుకుని తినేస్తారు. ఓన్లీ ఎవరు తిన్న అసలు పచ్చళ్ళు అంటే అంత పిచ్చమ్మ మాకు.
అదేం కారపొడి అది కూడా చూపి ఫేమస్ చేద్దాం దాన్ని కూడా.
ఆకుంది
అది కూడా వేయమా, మంచి పిండి కూడా వేస్తే
నేను పావు కిలో కూడా వేస్తాను. ఆకు అరకిలో ఉప్పు, అరకిలో కారం, అరకిలో ఆవు పిండి.
ఏ దీన్ని బొక్క పెట్టారా?
నువ్వు నాకు నూనె ఉంది పెట్టు.
అది కాదు బొక్క.
కారం వేయాలి ఇంకా. ఇప్పుడు చూసావా అది వేసేటప్పుడు కారం ఇందాకడ
అదే పట్టేసి అదేసి అక్క
కొంచెం ఉంది.
మరకంటే
మరి పావు కేజీ మెంతిపిండి, మా మెంతిపిండి కాదు ఆవు పిండి, మెంతిపిండి పావు కేజీ రే.
ఆ పిండి నీ సబ్బులు పని పెట్టారు.
చూడు, అట్లు అట్లు పప్పు చాలు. అట్లు
పెద్దమ్మకి ఇవ్వు.
ఇది ఎంత వేయాలంటావా?
పట్టక్కర్లా ఊరికే మెంతి పిండి
ఏసే వంద గ్రాములే కాక
అసలు యాభై వద్దు, చేదు వచ్చిద్దమ్మాయి.
చేదొచ్చింది మెంతి పిండి ఊరికే వాసన కోసం అది
మెంతిపిండి ఊరికే వాసన కోసమే వేసేది.
కావాలంటే గుజ్జు కావాలనుకుంటే మెంతి ఆవు పిండి వేసుకుంటారు.
పెద్దనాన్న వచ్చాడు, పెద్దనాన్న వచ్చాడు, పెద్దనాన్న ఇంకో చూడు పెద్దనాన్న ఎలా చేస్తున్నారు. పిన్ని బొడ్డాన్ని కూడా పంపించింది యూట్యూబ్ లో
ఏంటి
దానికి బలి
బొడ్డాన్ని కూడా పెట్టాడు.
కట్టేశాడా? మరి ఇప్పుడు దాకా ఉండవు, ఎప్పుడు వెళ్ళావుగా?
ఏంటిది
ఎక్కడికి ఎక్కడ పంపించేది? ఎన్ని చెత్త బాగా
కిరణ్ వస్తున్నాడు అన్నావు కదా బావా.
ఓ నెయ్యమ్మా, మంచి నూనె నెయ్యి, కారం వేద్దాం, రంగు తెలిసిద్ది.
చిన్న వెనక్కుండు, నువ్వు బనాలు వేసుకో, దీని బనాలు ఉండాలి,
నాకు తెలియదు.
ఇంకా లేగలేకపోతున్నాను. ఎంత మట్టి కింద
చూస్తున్నా.
కవర్లో ఉండాలి.
పట్టి కూర్చున్నాగా కింద
అమ్మ ఏం చేస్తుంది?
నువ్వు
వాళ్ళకి శనగ నూనె వేస్తున్నారు.
వాళ్ళు కనిపించింది,
కనిపిస్తుందా?
కనిపించట్లేదు,
అటు తప్పించట్లే.
ఇందాక కనిపిస్తుంది ఎజ్జులో.
కట్ చేసేది అది
నేను పట్టుకుంటా నేను కలుపు
కాదు,
చూడు ఎంత పొడికి వచ్చింది. అరకిలో వేయాలి ఆవు గుజ్జు వచ్చింది. పావు కిలో మీద వచ్చింది.
బుజ్జి వచ్చింది కదా, రేపు కలుపుకోవచ్చు నైనా తెచ్చుకుని మళ్ళీ.
రేపు వారం రోజులు మాగి నాకు దక్కునేది. అరకిలో కారం, అరకిలో ఉప్పు, అరకిలో
ఓ బుడ్డి ఆకలేస్తున్నా
కొత్త నూనె.
పెద్దమ్మా
కారం ఏంటి? కారం సరిపోయిద్దా? వెయ్యలేము కదా కొంచెం కారము. పావు కేజీ వేసా.
పెడుతున్నారు
వేసే, నువ్వు వేసే, తగ్గమా నువ్వు. అది మనం తగ్గేదే లేదు.
బాగా బాగా
చాలా.
మంచి నూనె అమ్మాయి.
నువ్వు కనిపించే నాకు మంచి
నువ్వు బట్టలు వేసుకో, ఒళ్ళు చిరాకు ఉండదు. జిడ్డంతా వంటుకుంటుందా?
పిన్ని ఏదో నూనెలో పిన్ని చెప్పే పిన్ని.
కనబడదులే.
ఓహోళ్ళు ఇప్పుడు సన్ఫ్లవర్ కూడా వేస్తున్నారులే వీడియో వాడు కూడా.
ఈ ఆయిల్ వచ్చిన కాడి నుంచి ఈ ఆయిల్ మనకు పడుతుంది నిల్వ ఇక వాడుతుంది ఇక
పట్టుకోవా, మాట్లాడతావా? మాట్లాడు.
హలో డాడీ, ఆ డాడీ, ఆ డాడీ చెప్పు డాడీ. హలో
అటు బయటికి వెళ్ళి సిగ్నల్ ఉంది.
ఆ డాడీ, ఇగో నువ్వు యూట్యూబ్ లో కనిపిస్తున్నావు డాడీ.
వెళ్ళు, చేపట్టుకో
నేను మరీ జోకులు వేస్తావు.
ఏమ్మా?
ఫోన్ పిల్లల దగ్గర ఉంటుందమ్మా.
వెల్లుల్లిపాయలు లేదక్క.
వేస్తా.
ఫోన్ ఎంత మధ్యాహ్నం రెండు సార్లు.
ఇంకొంచెం నూనె పోసుకున్నా, తీ తీగ బాగుంటుంది. నూనెనా మమ్మీ? నూనెనా?
ఆ?
పెద్ద మేమంటే వేసేవాళ్ళకి పైనుంచాలా మొత్తం?
చాలు, తొందరగా కింద పడతావు.
పోయావా నూనె వేయాలి.
ఆగు ఆగు, అలా వేయకు.
కడవరా అట్టయిపోయాక
వీడియో తెద్దాం.
మామిడికాయలు
Sunflower oil, India's number one oil.
సరిపోయినాయా అన్నీ? అయిపోయింది పచ్చడి, మామిడికాయ పచ్చడి, గుమగుమలాడే పచ్చడి పెడతామంటే.
అమ్మా పారిపోతా.